హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Hasini Rachapudi kitchen and vlogs అండి. ఈరోజైతే మీ అందరి కోసం బ్రహ్మాండమైన 12 రకాల టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఆ టిప్స్ ఏంటో చూద్దామా మరి. చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే దోశకైతే ఇలా పిండిని మిక్సీ పట్టేసి నైట్ అంతా ఇలానే పెట్టేసి ఉదయాన్నే ఓపెన్ చేసి చూస్తున్నాము. ఇలా చూసినప్పుడు చూడండి ఎంత బాగా పులిసిపోయిందో పిండి. ఈ విధంగా పిండి పులియడం వల్ల దోశలు కానీ లేదంటే మనము పొంగనాలు చేసినా ఏది చేసినా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. అలాగే స్మూత్గా కూడా వస్తుంది. ఇలా పులవడానికి కారణం ఏమంటే మనం మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో అన్నం కానీ లేదంటే అటుకులు కానీ లేదు అంటే బొరుగులు కానీ వేసి పట్టడం వల్ల ఇలా బాగా పులుస్తుంది అనమాట. పులిసిన తర్వాత పిండిని మనకి ఎంత కావాల్సిన అంటే ఈ రోజు వేసుకోవడానికి ఎంత కావాలనో అంత పిండిని అయితే తీసుకొని మిగతా పిండిని అంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనము దోశ పిండి వేసేటప్పుడు ఒక 2-3 రోజులకు అయ్యేటట్టు వేస్తాము. అలాంటప్పుడు మనం ఒక్క రోజుకే వేయం కాబట్టి పిండి పులియకుండా ఉండాలంటే ఇలా ఒక ఉప్పు వేయకముందే తీసి పెట్టుకోండి. తర్వాత మనం ఏ పిండిని అయితే ఇప్పుడు ఈ రోజు వాడుకోవాలనుకుంటున్నామో ఆ పిండిలో ఉప్పు వంట సోడా వేసి కలపండి. కొద్దిగా గట్టిగా అనిపిస్తే వాటర్ కూడా వేయండి. కానీ తీసిపెట్టిన పిండిలో ఉప్పు కానీ వంట సోడా కానీ వాటర్ కానీ వేయొద్దండి. మనము తీసిపెట్టే పిండిలో ఎంత గట్టిగా ఉంటే అన్ని రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఈ విధంగా మనము రాత్రంతా పులిసిన తర్వాత ఉదయాన్నే తీసి పెట్టుకొని దీంట్లో ఒక ఆకును తమలపాకును ఈ విధంగా బోర్లించేసి పెట్టేసినామనుకోండి, ఉప్పు వేయకుండా వంట సోడా వేయకుండా అసలు ఎన్ని రోజులున్నా పిండి 10 డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు, పుల్లగా అస్సలు కాదు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. మనమైతే డోర్లు ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, అంటే ఇళ్ళల్లో డోర్లు ఉంటాయి కదండి. మనం ఒక్కొక్కసారి ఓపెన్ చేయంగానే శబ్దం అనేది ఎక్కువగా వస్తుంటుంది అనమాట. చూడండి, వినండి మీరే సౌండ్ను. ఈ విధంగా శబ్దం అయితే వచ్చి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. చూడండి సౌండ్ అయితే. ఈ విధంగా సౌండ్ వచ్చినప్పుడు పిల్లలు చదువుకుంటూ ఉన్నా లేదంటే పడుకోనున్నా వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనకి స్క్రూల దగ్గర ఈ విధంగా కొద్దిగా నూనెను, ఆయిల్, మనం వాడే ఆయిల్ను ఇలా కొద్దిగా వేసి రాత్రంతా అలానే పెట్టేసినాం అనుకోండి, ఉదయానికి ఇలా కీస్ కీస్ అనే సౌండ్ తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ట్రావెలింగ్ బ్యాగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. అదేనండి సూట్ కేసులు, బ్యాగ్స్కు ఇలా వీల్స్ అయితే ఉంటాయి కదండి. వాటిని మనం వాడేటప్పుడు ఒక్కొక్కసారి వాటికి ఇలాంటివి జిప్స్ ఉంటాయి కదండి, ఆ జిప్స్ అనేది ఇరిగిపోవడము ఊడిపోవడము జరుగుతూ ఉంటాయి. తర్వాత వాటిని మనము ఇవి లేకుంటే అసలు లాగడానికి కష్టము, అలాగే ఓపెన్ చేయాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏం లేదండి, మనకి జిప్పులు ఇరిగిపోయినప్పుడు మనం కొత్త వేపించుకోలేనంత టైం లేదు, లేదంటే మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇరిగిపోయింది అన్న ఇలా ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, సేఫ్టీ పిన్ అయితే ఈ విధంగా పెట్టండి. ఇదైతే విరిగిపోలేదు కానీ మీకు ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. ఇలా పెట్టి ఇలా లాగడం వల్ల మనకి జిప్పు లేకపోయినా దాన్ని లాగడానికి ఓపెన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మనకి అలా అంటే పిన్నిస్ కనిపిస్తుంది అని అనుకుంటే దానికి ఏదైనా ఒక ప్లాస్టర్ కానీ, లేదంటే బ్లాక్ది ప్లాస్టర్ కానీ, లేదంటే ఏదైనా థ్రెడ్, సిల్క్ది థ్రెడ్ ఉంటుంది కదండి, అది కట్టినా కూడా చూడడానికి జిప్ లాగే కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పిండి అయితే కలుపుకుంటాం కదండి. మనము పిండి కలుపుకున్న తర్వాత చపాతీకి మనము పిండి మొత్తం చేయలేము, ఒక్కొక్కసారి ఎక్కువగా కలుపుతూ ఉంటాము. ఎందుకంటే నైట్ కూడా కావాలి, పని ఫాస్ట్గా కావాలి, లేదంటే ఇంకా మరుసటి రోజు కావాలి అని. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. పిండి నల్లగా కాదు, అలాగే తీసిన వెంటనే చపాతీలు అయితే చేసుకోవచ్చు. పిండిని బాగా కలిపిన తర్వాత ఈ విధంగా మిగిలిపోయిన పిండిని కానీ, లేదంటే కలిపి పెట్టుకున్న పిండిని కానీ పెట్టుకునేటప్పుడు డబ్బాకు ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసి తర్వాత పిండి పైన కూడా కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేసి తర్వాత మనము ఇలా మూత పెట్టేసి పెట్టినామనుకోండి, మనము ఫ్రిడ్జ్లో నుంచి తీసిన హాఫ్ అన్ అవర్ వరకు మామూలుగా అయితే చపాతీ చేసుకోలేము, ఎందుకంటే పిండి అంతా గట్టి పడిపోయి ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా మనం ఆయిల్ వేసి పెట్టడం వల్ల పిండి అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. మనం మళ్ళీ ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. తీసిన వెంటనే ఒక 5 నిమిషాలకే మనం చపాతీలు అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకని పిండి నల్లబడకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, తీసిన వెంటనే చేసుకోవాలంటే ఇలా డబ్బా తర్వాత పిండికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే బ్యాంగిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఈ గాజులు వేసుకునేటప్పుడు వీటికి ఉండే మెరుపు వల్ల మనం చేతులకు వేసుకున్న వెంటనే చేతులకు, మొహానికి అంటుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది దీనికి ఉండే మెరుపు. లేదు అంటే ఒక్కొక్కసారి ఇవి మధ్యలో ఇవి జాయింట్ దగ్గర అనేది ఊడిపోయి అంటే ఓడిపోయినట్టుగా అయిపోతుంటాయి. మనకి గాజుల్లో ఇలాంటి సెట్ గాజుల్లో 1-2 అంటే పగిలిపోయినా కూడా మనకి సరిగ్గా సెట్ కావు కదండి. అలాంటప్పుడు మనకి ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నప్పుడు కానీ, లేదంటే ఇలాంటి సెట్ గాజులు వేసుకున్నప్పుడు మనకి అవి పగిలిపోతే మిగతావన్నీ సరిగ్గా సెట్ కావు అన్నప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనకి ఎక్కువ మెరుపు అవుతూ ఉన్నా ఇలా మనము ఒక పప్పు గుత్తికి కానీ లేదంటే చపాతీ కర్ర కానీ ఈ గాజులను అయితే వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టండి. హై ఫ్లేమ్లో కాదండి, సిమ్లో పెట్టేసి కొద్దిసేపు ఇలా వేడి చేయండి. ఎక్కువసేపు కాదు, గాజులు అనేది లైట్గా వేడి ఎక్కాలన్నమాట.
ఇలా ఒక్క నిమిషం పెట్టేసినామంటే వేడెక్కిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి జాయింట్ల దగ్గర బాగా గట్టిగా అయిపోతాయంటే బాగా అవి లూజుగా ఉన్న ఓటు పోయినట్లున్న అతుక్కొని పోతాయి. అలాగే అది మెరుపు అనేది అంటకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఫుడ్ కలర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఫుడ్ కలర్స్ వాడేటప్పుడు మనం బిర్యానీలో, చికెన్ పకోడీలో, తర్వాత ఏదైనా స్వీట్ చేసినా, కేసరి అలాంటివి చేసినా వాడుతూ ఉంటాం కదా. మన దగ్గర బిర్యానీ చేసేటప్పుడు కానీ ఇంకా ఏదైనా చేసేటప్పుడు కానీ ఫుడ్ కలర్ అనేది తక్కువగా ఉంది అనుకోండి, మనకు కలర్ ఎక్కువగా కావాలి కానీ తక్కువగా ఉంది, అలాంటప్పుడు ఏం చేస్తారు, ఇంకా మళ్ళీ ఇంకొకటి తెచ్చుకోవాలన్న టైం ఉండనప్పుడు ఉండే ఫుడ్ కలర్లోనే కొద్దిగా పాలు వేసి కలపండి. మామూలుగా అయితే నీళ్లు వేసి కలుపుతాం కదా, నీళ్లు కాకుండా పాలతో కలిపి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎంత కొద్దిగా ఉన్నా ఎక్కువగా అయిపోతుంది అనమాట. కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా ఉన్నప్పుడు ఇలా పాలతో కలిపి చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనం ఏదైనా సరుకులు కానీ, లేదంటే కూరగాయలు కానీ, లేదంటే ఏదైనా బిస్కెట్లు, చాక్లెట్స్ పిల్లలకు తెస్తూ ఉంటాం కదండి. మనం షాప్ నుంచి తెచ్చేటప్పుడు ఇలా కవర్లో కట్టి ఇస్తుంటారు కదా. ఇలా ఇచ్చినప్పుడు మనం ఒక్కొక్కసారి దీన్ని ఓపెన్ చేయాలంటే అస్సలు రాదనమాట. ఎందుకంటే టైట్గా అయిపోయి ఉంటుంది. మనం బండికి అలాంటి తొలగించుకున్నప్పుడు ఇంకా టైట్గా అవుతుందన్నమాట. అలా రానప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే ఫస్ట్ ఇలా బాగా చుట్టండి దాన్ని రౌండ్గా. ఇలా చుట్టడం వల్ల మొత్తం అది ఇలా గట్టిగా అయిపోతుంది కదా. తర్వాత దాన్ని ఇలా ఇట్లా ప్రెస్ చేస్తూ అన్నారంటే ఇది ముడి అనేది కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కవర్ చుట్టినాం కాబట్టి గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఒత్తినామనుకోండి కవరు ముడి అనేది ఈజీగా వస్తుంది. మళ్ళీ మనం కవర్ని కట్ చేయడం అవసరం లేకుండా, కట్ చేసినామనుకోండి అది పాడైపోతుంది, ఇంకెందుకు పనికి రాదు. ఇలాంటి కవర్లో మనం ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా, కూరగాయలు కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి కట్ చేయకుండా ఈ విధంగా చుట్టేసి ఓపెన్ చేసుకోవచ్చు, మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే పసుపు వాడుతూ ఉంటాం కదా. మనం పసుపుని ఎక్కువగా కొట్టించుకున్నప్పుడు అంటేనండి, మనము పసుపు కొమ్మలు తెచ్చుకొని పసుపును తయారు చేసుకొని ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు పసుపు ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, అలాగే కలర్ చేంజ్ కాకుండా ఉండాలి అంటే
క్వాంటిటీని బట్టి.
పసుపు మన ఇంట్లో ఉండే క్వాంటిటీని బట్టి దాంట్లో లవంగాలు కానీ లేదంటే మిరియాలు కానీ ఏదైనా ఒక్కటి వేసుకోవచ్చు. నేనైతే రెండు వేసి చూపిస్తున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోండి. ఏది వేసుకున్నా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది, కలరు చేంజ్ అనేది అస్సలు కాదు. మామూలుగా అలానే పెట్టేసినామంటే నల్లబడుతుంది, అలా కాకుండా ఇవైతే వేసి చూడండి, ఆశ్చర్యపోతారు. నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే పేస్ట్ వాడుతూ ఉంటాం కదా. పేస్ట్ ఇలా అయిపోయిన తర్వాత ఇంకా ఒత్తుతా ఉన్నా బయటకైతే రావడం లేదు చూడండి.
ఇలా పేస్ట్ బయటికి రానప్పుడు ఇంకా మనం అయిపోయింది అని పడేస్తూ ఉంటాం, కానీ అస్సలు పడేయదండి. వీటిని ఇలా అయిపోయింది అనుకున్న దాంట్లో కూడా ఇంకా మనకి 2-3 రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే ఉండిపోతుంది అనమాట. అస్సలు పడేయొద్దండి, ఇలా అయితే చేయండి. అది కాక ఇప్పుడు ధరలు కూడా విపరీతంగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా పేస్ట్ను అయిపోయిన దాన్ని కూడా ఒకటి ఏదైనా కర్ర కానీ లేదంటే చపాతీ కర్ర కానీ ఇలా ఒకటి చెక్క గరిటె కానీ తీసుకోండి. ఇలా బాగా ఇలా అనండి. అలా అనడం వల్ల దాంట్లో ఉండే పేస్ట్ మొత్తం ముందరికి వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం దీనికి ఉండేదంతా ముందరికి వచ్చేస్తుంది. తర్వాత ఇది ఇలా కింద నుంచి ముడుచుకుంటూ రండి. ఇలా మడచడం వల్ల మనకి పేస్ట్ అనేది మళ్ళీ కిందికి పోకుండా ఉంటుందన్నమాట. తర్వాత దీనికి గట్టిగా ఉండడానికి ఒక క్లిప్పును పెట్టేసేయండి. ఇంకా క్లిప్పును పెట్టేసి పెట్టినామంటే పేస్ట్ అనేది కిందికి అస్సలు వెళ్ళదు. చూడండి ఎంత పేస్ట్ అనేది వచ్చేస్తుందో. మనకి ఇంకా 3 రోజులకు అలా పేస్ట్ అయితే ఉండిపోతుంది అనమాట. అందుకని పడేయకుండా ఇలా అయితే మనమైతే పేస్ట్ని అయితే వాడుకోవచ్చు అనమాట. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, మనమైతే ఒక కప్పునైతే తీసుకుందాము. దాంట్లో కొద్దిగా పాలు 1 టేబుల్ స్పూన్ కానీ ఒక 2 టేబుల్ స్పూన్స్ కానీ పాలు అయితే వేసుకోండి. తర్వాత ఈ పాలుల్లోనే మనము కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. మరి ఎక్కువగా కాదు, కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. పేస్ట్ని వేసేసి ఇప్పుడైతే ఈ పేస్టు పాలు రెండు బాగా కలిసిపోవాలన్నమాట. పాలు నీళ్ళలాగా కలిసిపోవాలంటారు కదండి, అలాగే పేస్టు పాలు కూడా నీట్గా కలిసిపోవాలన్నమాట. రెండు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వాడాలి అని అంటే చెప్తానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి చేతులకి ఒక్కొక్కసారి గ్లో అనేది తగ్గిపోతుంది అనమాట. అంటే మట్టి చేరి ఇప్పుడు మనం ఎక్కడికైనా ఎండలకు వెళ్ళేసి వచ్చినాం అనుకోండి, చెయ్యి అంతా వాడిపోయినట్లుగా ఫ్రెష్గా లేకుండా మట్టి అంతా చేరినట్టుగా అలా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇది మనం ఇలా అప్లై చేసినాం అనుకోండి, రెండు కలిపి పేస్ట్ వల్ల మన చేతులకు ఉండే మురికి మొత్తం వచ్చేస్తుంది. అలాగే పాల వల్ల మంచి మాయిశ్చరైజర్గా ఉండి చేతులు అనేది స్మూత్గా ఉండడానికి దోహదం చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి మనము అప్పుడప్పుడు ఈ విధంగా మనం మాయిశ్చరైజర్లు, క్రీమ్లు వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే న్యాచురల్గా తయారు చేసుకొని ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఎంత నీట్గా ఉందో చూడండి, చాలా స్మూత్గా అయిపోయింది. తర్వాత క్లాత్తో తుడుచుకున్నామంటే సరిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పాలు తోడు పెడతా ఉంటాం కదండి. మనం పాలు తోడు పెట్టేటప్పుడు ఆ పాలని మనకి ఏ గిన్నెలు అయితే తోడు పెడతామో ఆ గిన్నెలు అయితే పాలనైతే పోయండి. పాలను పోసిన తర్వాత అలా పాలు తోడు పెట్టేటప్పుడు పాలని మనకి చల్లగా కావాలి, ఎక్కువగా వేడిగా ఉన్నాయి అని అంటే ఇలా అయితే చెయ్యండి.
ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఈ పాలనైతే పెట్టి పెట్టండి. మనకి ఎక్కువగా టైం లేనప్పుడు, మనం బయటికి వెళ్ళాలన్నప్పుడు అవి పాలు చల్లగా కావాలంటే చాలా టైం పడుతుంది. వాటి కోసం వెయిట్ చేయకుండా ఈ విధంగా పెట్టేసుకున్నారనుకోండి, క్షణాల్లోనే పాలు అనేది చల్లగా అయిపోతాయి. కింద గిన్నెలో ఉన్న నీళ్ళన్నీ వేడిగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం చల్లగా చేసుకొని తర్వాత అయితే మనకు కావాల్సినట్టుగా తోడు పెట్టేసుకోండి. తోడు పెట్టేసుకున్న తర్వాత పెరుగు తొందరగా కావాలి, గడ్డగా కావాలి అని అంటే ఇలా చూడండి, మూత పెట్టేసిన తర్వాత ఈ మనము పెరుగును పెట్టే గిన్నె కింద ఈ విధంగా ఒక మూతను పెట్టేసినామనుకోండి, పెరుగు అనేది గట్టిగా తయారవుతుంది, తొందరగా పెరుగు తోడుకుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దువ్వెనలు రోజు వాడుతూ ఉంటాం కదండి. ఇవి మనం రోజు వాడడం వల్ల తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు దువ్వెనకంతా ఆయిల్ ఆయిల్ అవుతూ ఉంటుంది. మనం చేత్తో పట్టుకోవడానికి కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలాగే తలలో డాండ్రఫ్ అలా ఉన్నా కూడా మనం వాడే దువ్వెనను మన ఇంట్లో వాళ్ళు ఎవరు వాడినా కూడా తలకు వాళ్ళకు కూడా డాండ్రఫ్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ప్రతిసారి వాటర్తో కడగాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా కాకుండా ఇలా నిమిషాల్లో అయ్యే పనిని క్షణాల్లో అయితే చేసుకోండి. ఏం లేదండి, కొద్దిగా మనం వాడే దువ్వెనను ఇలా ఒక ప్లేట్లకి కానీ ఒక పేపర్ పైన కానీ పెట్టేసి దానిపైన కొద్దిగా పౌడర్ని అయితే చల్లండి. పౌడర్ని చల్లిన తర్వాత ఇలా ఒక పాతది బ్రష్ తీసుకొని ఇలా బాగా రుద్దండి. ఇలా అన్నామనుకోండి, దానికి ఉండే మట్టి కానీ మురికి, తర్వాత జిడ్డు, అలాగే డాండ్రఫ్ ఉన్న మొత్తం వచ్చేస్తుంది అనమాట. నీట్గా అవుతుంది దువ్వెన అనేది. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఇలా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట దువ్వెనలు కొత్త దానిలా. చూడండి, ఇలా రుద్దేసినాం అనుకోండి, దాంట్లో ఉండే మురికి మొత్తం వచ్చేస్తుంది. తర్వాత మనకి ఇలా ఒక క్లాత్ కానీ ఏదైనా తీసుకొని తూడ్చేసుకున్నాం అనుకోండి, నీట్గా కొత్త దానిలా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఫస్ట్
ఎంత నీట్గా అయిందంటే దువ్వెన
కొత్త దానిలా అయిపోయిందనమాట. ఇలా పట్టుకోవడానికి జిడ్డు కానీ ఏమీ ఉండదు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.